ప్రధాని మోడీ విధానాలను నిరసిస్తూ 16న జరిగే దేశవ్యాప్త కార్మిక సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని అమరచింతలో వామపక్ష పార్టీలు కదం తొక్కారు.
మహబూబ్ నగర్ జిల్లా అమరచింత మండల కేంద్రంలోని కామ్రేడ్ భగత్ సింగ్ విగ్రహం నుండి కార్మిక, కర్షక, వ్యవసాయ కూలీలు భారీ వాహన ర్యాలీని నిర్వహించారు. తెలంగాణ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు డి బాలరెడ్డి, తెలంగాణ రైతు సంఘం జిల్లా నాయకులు Amarchinta municipal vice chairman GS Gopi ఆధ్వర్యంలో పురవీధుల గుండా భారీ వాహన ర్యాలీ ప్రారంభించారు. అనంతరం అమరచింత బస్టాండ్ కూడలిలో జరిగిన సమావేశంలో వివిధ సంఘాలైన సిఐటియు, ఐఎఫ్టియు, ఏఐటియుసి, తెలంగాణ రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోడీ విధానాలను నిరసిస్తూ ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త సమ్మెని, గ్రామీణ బంద్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. బీజేపీ తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కనీస మద్దతు ధర చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదింపజేయాలని, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, ఐకేపీ, వివోఎల్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలని ఈ సందర్భంగా వారు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మండల కేంద్రంలో అన్ని వామపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వాహన ర్యాలీ తీయడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ వాహన ర్యాలీని రైతు సంఘం జిల్లా కార్యదర్శి Balareddy, CPM party municipal vice chairman GS Gopi గారు ప్రారంభం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. జిందాబాద్.
ఇవ్వాలి కనీస వేతనం 20,000 రూపాయలు ఇవ్వాలి. పరిష్కరించాలి రైతాంగ సమస్యలు, పరిష్కరించాలి, పరిష్కరించాలి రైతాంగ సమస్యలు పరిష్కరించాలి. Narendra Modi down, Narendra Modi policy down.